Kakarla Suresh గారు 100% గెలుస్తారు. దానికి డెఫినెన్స్ ఎట్లాంటి డెఫినెన్స్ లేదు, అనుమానాలు లేవు. రాజగోపాల్ రెడ్డి గారు తప్పనిసరిగా ఓడిపోతారు, దానికి అనుమానమే లేదు. సురేష్ గారు మీద మాకు గట్టి నమ్మకం ఉంది. ఆయన ఎన్ఆర్ఐ అన్ని అభివృద్ధి తెలుసు, సంవత్సరాల నుంచి ట్రస్ట్ పెట్టి బాగా నడుపుతున్నాడు. రేపు జరగబోయే ఉదయగిరిలో కూడా ఆయన వల్ల మంచి అభివృద్ధి జరుగుద్ది. కుంటుపడిన అభివృద్ధి మళ్ళీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, Kakarla Suresh గారు ఉదయగిరి ఎమ్మెల్యే కావాలా.
ఇన్నేళ్ళుగా అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు వైసీపీ వచ్చినాక?
వైసీపీ వచ్చినాక అభివృద్ధి లేదు, ఏ ఊరికి రోడ్డు లేదు, అన్ని గుంతలు. రాజగోపాల్ రెడ్డి ఊరేంది కూడా సగం మందికి తెలియదు ఇప్పుడు అసలు.
ట్రస్ట్ పెట్టి సొంత డబ్బులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు, ఎలా ఉన్నాయి అవి?
అవి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆయన పెట్టి పథకాలు బ్రహ్మాండం సక్సెస్ అయ్యాయి ఈయనకి. తోపుడు బండ్లు కానీ, ఆయన చేసిన సేవల ఆరోగ్య సంజీవి రథం కానీ ప్రతిదీ ఆయన వల్ల ఉపయోగం ఉంది. ఆయన అన్ని అంటికి సమర్థుడు. ఇతని వరకు బ్రహ్మాండంగా చేస్తారు, అభివృద్ధి జరుగుద్దని మేము అనుకుంటున్నాం. డౌట్ లేదు, 100% గెలుస్తాడు.
Kakarla Suresh గారు చదువుకున్నోడు, ఒక ఎన్ఆర్ఐ, దాని గురించి ఎలాంటి ట్రబుల్ లేదు. ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి, ఆయన తెచ్చిస్తానన్నాడు. ఈ చదువుకున్న విద్యార్థులు కానీ, ఇప్పుడు ఉండే మహిళలకు కానీ, ఈ 6 పథకాలు కానీ, వితంతువులకు కానీ, వీళ్ళు చేసే అభివృద్ధి పనుల కోసం అందరం ఒక దాటి మీద నడవాలని నిర్ణయించుకున్నాం. పోతే ఇంకా విపిఆర్ ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఏంటంటే ప్రతి పంచాయతీకి ఒక వాటర్ లైన్ పెట్టి విపిఆర్ అని పేరు పెట్టి అందరికీ ఒక దాహం అనేది తీరుస్తున్నాడు. మేము కూడా 10 మంది మగవాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, యూత్ కానీ, పెద్దోళ్ళు కానీ మొత్తం కూడా ఆయనకే సహకరించాలని నిర్ణయించుకున్నాం. దానికి ఇంకా ఎలాంటి డోకా లేదు. వచ్చేదేమో ఎంపీ సీటు విపిఆర్ గారు, కాకర్ల గారు ఎమ్మెల్యేగా కన్ఫర్మ్, అందులో డౌట్ లేదు. మెజార్టీ మటుకు 30-40 వేల మధ్యలో కంపల్సరీగా విన్ అవుతారు, అందులో డౌట్ లేదు.
ఉదయగిరి ఎమ్మెల్యేగా మేకపాటి వాళ్ళ కంటే Kakarla Suresh గెలిస్తేనే బాగుంది. కొత్త క్యాండిడేటు, బాగా ఒక అవగాహన పనులు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ వచ్చే నెక్స్ట్ రావాలని కోరిక ఉంటుంది. మేకపాటి వాళ్ళు గెలిస్తే వాళ్ళు ఏం వచ్చేదానికి కాదు ఇది. ఏదో వాళ్ళ వాళ్ళ తమ్ముడు కూడా గెలిచాడు, ఊర్లో కూడా వచ్చారు వాళ్ళు. ఇట్లాంటి పరిస్థితి, అది పరిస్థితి ఇక్కడ. ఖచ్చితంగా Kakarla Suresh ఖచ్చితంగా గెలుస్తాడు.
మీరు గెలిస్తే రేపు మన నియోజకవర్గంలో అభివృద్ధి చూడొచ్చన్నా మనం?
ఖచ్చితంగా చూడాలని ఆకాంక్షతో వేస్తున్నాం. అది ఆయన ఆలోచన. ఆయన చేస్తే మళ్ళీ ఛాన్స్, చేయకపోతే వాళ్ళలాగే అవుతుంది.
ఇప్పుడు సొంత నిధులు పెట్టి ట్రస్ట్ తరపున కొన్ని సేవలు చేశారు.
బాగుంది, బాగున్నాయి, బాగున్నాయి. వాటికి ఇబ్బంది లేదు, సూపర్గా ఉన్నాయి. అవన్నీ బాగానే ఉన్నాయి. రేపు నెక్స్ట్ గెలిచిన పాటు కూడా ఇట్లా చేస్తే ఇంకా తిరిగి ఉండదు.
గెలుస్తాడు ఈసారి తప్పకుండా.
ఖచ్చితంగా వేమిరెడ్డి గెలుస్తాడు. వేమిరెడ్డి అయితే భారీ మెజార్టీ, ఈయన మంచి మెజార్టీ గెలుస్తాడు, ఇబ్బందిలే.
ఉదయగిరి ఎమ్మెల్యేగా Kakarla Suresh గారు కనీసం 30-40 వేల మెజార్టీతో పక్కా. దానికి తిరుగులే పల్లెల్లో మాత్రం సేవా కార్యక్రమం బాగా చేసిండు. 1.5 సంవత్సరం ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా అందరికీ అద్దాలు కానీ ఏదైనా ఒక ఆరోగ్యం కానీ ఏది బాగాలేకపోయినా ఒక భార్య ఏదైనా చనిపోయినా ఆయన కనుక్కొని వచ్చి ప్రతి ఒక్క పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా 10,000 ఇటు 1 లక్ష రూపాయలు ఇటు అటు చేసిండు. దానివల్ల జనాల్లో Kakarla Suresh బాగా డెవలప్ చేస్తాడని ధీమా పడిపోయింది. తిరుగు లేకుండా ఒక 30-40 వేలతో మెజార్టీతో వస్తాడు. అందులో ఇద్దరు, ఈయన ఎన్ఆర్ఐ, ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ, ఇద్దరు వరకే పరిశ్రమలు ఏదైనా తీసుకొస్తారని ఆశిస్తున్నాము.
ఇద్దరు గట్టోళ్ళు కాబట్టి తీసుకొచ్చి ఏదో పిల్లలకి ఉపాధి కలిగి వస్తే మాకు ఆశ. మునుపు చేసిన వాళ్ళు మాకు ఇప్పుడు 4-5 సంవత్సరాలు ఏం లేదు, ఎక్కడో అక్కడ గప్చుప్ అంతే, ఇంకెక్కడ బయటకు వచ్చిన పాపం లేదు.
అభివృద్ధి పరంగా కూడా చేస్తారు నమ్మకం.
చేస్తాడు అంటే అన్నారు కదా, ఆయనకు తెలుసు అనుభవం, ఎలా చేయలేం కదని మొత్తం సిస్టమ్ ప్రకారం చేస్తాడు ఆయన.
Kakarla Suresh ఎమ్మెల్యే అవుతాడు, మనకి తెలుసు, ఇబ్బందిలే.
ఆయన ట్రస్ట్ పెట్టారు, ఒక 3 ఏళ్ళుగా ఎన్నో సేవలు అభివృద్ధి చేస్తున్నారు. ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా సూపర్ చేస్తుండు, బ్రహ్మాండంగా ఇనుమురు మందు మనలో అంతా అన్నదానం పెట్టి బాగా బ్రహ్మాండంగా చేసేయండు, ఇబ్బంది ఏమి లే. బాగా బ్రహ్మాండంగా ఎంత మాత్రం చేసే ఎవరు లేరు. ఇంకా
ఈసారి గెలుస్తాడనా?
గెలిచేదే మెజారిటీ గెలుస్తాడు, ఇబ్బంది ఏమి లే. మనం ఉదయగిరి వరకు ఆయనే ఎమ్మెల్యే మటుకు.
గెలిస్తే మన ఉదయగిరిలో అభివృద్ధి ఉంటుందా?
అభివృద్ధి ఏందా, చిన్నగా చేయడు ఆయన, వస్తే బాగా చేస్తాడు, ఇబ్బంది ఏమి లే మనకి.
ఏంది ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎలా ఉందంటారు?
వైసీపీ అంటున్నారు కానీ లోపల లోపల అంటున్నారు కానీ ఏం రాదు, కష్టమే అయిపోయింది. ఇంకా చరిత్ర సీన్ అయిపోయింది.
అయిపోయింది, సీన్ అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు చూశారు మీరు, కాకర్ల సురేష్కి వాళ్ళకి తేడా ఏంది?
మేకబట్ట వాళ్ళు వస్తే అంతకుముందు 5 సంవత్సరాలు చేస్తారు, ఏం అభివృద్ధి ఏమి లేదు మనకి, ఏం చేయలే మనకి, ఏం చేసారు మనకి, ఏమన్నా ఒక్కటన్నా పని చేసారా, ఏం పని చేయలే మనకి.
సురేష్ చేస్తారా రేపు వస్తే?
సురేష్ ఖచ్చితంగా చేస్తానండు, ఇబ్బంది ఏమి లే మనకి, ఖచ్చితంగా చేస్తాడు కూడా, ఆయన గెలుస్తాడు కూడా, ఇబ్బంది ఏమి లే మనకి.
గెలుస్తాడు కూడా.
ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
నమ్మకంగా ఎలా చెప్తున్నారు?
ఆయన మామూలుగా రాజకీయాలు రాకముందే బాగా సేవా కార్యక్రమాలన్నీ సూపర్ చేశాడు, ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు.
ఇక్కడ మేకపాటి కుటుంబం నుంచి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. ఆయన ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు రాజకీయ ప్రస్థానంలో కొనసాగుతున్నారు. ఇక్కడ అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు వైసీపీ వచ్చాక?
వాళ్ళు వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా అంటే లేదండి, వాళ్ళు గెలిచారు ఏదో మెయిన్లో అట్ట ఇట్లా చేసుకున్నారు. ఊర్లలో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చేయలేకపోయారు. సురేష్ గారు చేస్తారని గట్టి నమ్మకంతో ఉన్నాం.
నమ్మకం ఉంది. ఎంతోమంది రాజకీయ నేతలు ఇక్కడ ఎమ్మెల్యేలు చూశారు, ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఇతని మీద మీకు ఎలాంటి నమ్మకం, భరోసా ఉంది?
ఖచ్చితంగా పేదలకి న్యాయం చేస్తారని నమ్మకం.
ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు? నన్ను రైతాంగం కావచ్చు,
మొత్తం రైతులు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా పేదవాళ్ళకైనా మంచి చేస్తారని నమ్మకంతో కోరుకుంటున్నాం.
గెలిచే పరిస్థితి ఉందా ఈసారి?
ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
గెలిస్తే చేస్తాడు.
100% ఖచ్చితంగా మాకు డౌటే లేదు. అందులో ఆయన 2 సంవత్సరాల నుంచి ఇక్కడ జనాలకు అందుబాటులో ఉండటం, బాగా ఎవరికి ఇబ్బంది పడ్డా పోవటం, ఆదుకోవటం. ఇంకొకటి ఏంటంటే అతను మళ్ళీ ఒక్క తడవ నాకు అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాడు. అవకాశం ఇవ్వటం కాదు, డెఫినెట్గా గెలిపిస్తాం. అతను కానీ గెలిస్తే మాకు చంద్రబాబు గాని పైన పార్టీ కానీ గవర్నమెంట్ కానీ వస్తే, ఇక్కడ లోకల్లో Kakarla Suresh ఎమ్మెల్యేగా వస్తే ఎమ్మెల్యే గెలుస్తాడు, వచ్చేది ఎమ్మెల్యేగా గెలిచేది గ్యారంటీ. ఇంకా అంతకంత 100% అభివృద్ధి అనేది ఎక్కడ గుంటలు కానీ ఒక మంచినీళ్ళు కానీ, ఇలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఎంపీ గారు, ఆయన చేసిన సేవ ఎట్టని తెలుసా? గతంలో మాది కొండాపురం మండలం, ఆ చెట్టిపాలెం పంచాయతీ ఆదిముత్తుపురం గ్రామంలో ఉంది ఈపీఆర్ ఫౌండేషను. ఆ ఫౌండేషన్ వల్ల ఈ రోజు ఎన్ని కుటుంబాలు దాహాన్ని తీరుస్తున్నాయి. ఇంకా ఆయన వేమిరెడ్డి ఎంపీ గారు భారీ మెజార్టీతో ఎంపీ గారు వస్తారు, ఇక్కడ మంచి మెజార్టీతో Kakarla Suresh గారు వస్తారు.
సురేష్ గెలుస్తాడు.
రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే 2-3 సంవత్సరాల నుంచి అన్నం పెడుతున్నా, తిన్నాం. అందుకు తప్పనిసరిగా ఆయన ఓటు వేయాలి, వేస్తాం.
ఓకే. ఎక్కడ పెట్టారు అన్నా క్యాంటీన్?
ఇన్ని వాళ్ళు పెట్టాను.
3 ఏళ్ళ నుంచి పెట్టారా?
3 సంవత్సరాల నుంచి తింటా ఉన్నాం, పెడతాను.
ఏంది వైసీపీ పరిపాలన ఎలా ఉంది మీకు?
అది ఎట్టుందో తెలీదు, ఇది మాత్రం బాగుంది. సురేష్ పెట్టేది బాగుంది.
మరి సురేష్ కాకుండా ఇంకా ఏ ఎమ్మెల్యే పెట్టలేదా? అన్నం ఇంకే ఎమ్మెల్యే పెట్టలేదా?
ఏ ఎమ్మెల్యే పెట్టలే,
ఎక్కడ పెట్టారు?
ఏ ఎమ్మెల్యే పెట్టలే.
గెలుస్తాడు ఈసారి?
గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
Kakarla Suresh గారు భారీ మెజార్టీతో ఒక 20 నుంచి 25,000 నుంచి 35,000 మెజార్టీలో నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సార్ కన్ఫామ్గా నెగ్గుతారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో, ఈ మెట్ట ప్రాంతంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మేము పుట్టి బుద్ధిరిగాక ఈ నియోజకవర్గంలో ఎవరూ చేయలేరు. అవసరం ఉంది అని తెలుసుకొని వెళ్ళడం కాదు ఆయన దగ్గరికి, ఆయనకి తెలిస్తే ఆయనే పరిగెట్టుకుంటూ వచ్చారు. ఉదాహరణకి మా దూబగుంట గ్రామంలో పెళ్ళిళ్ళకి ఒక పేద రైతు దగ్గర బర్రెలు చచ్చిపోతే మేము చెప్పకుండానే ఆయన కరెంటు తగిలి షాక్ బర్రెలు చచ్చిపోతే మేము చెప్పకుండానే ఆయన మాకు వచ్చి 1,00,000 రూపాయలు ఒక కుటుంబానికి సాయం చేశారు. అలాగా మా ఊర్లో 10-15 కుటుంబాలు ఆయన ద్వారా సహాయం పొందారు. మేము అడగలేదు ఆయన్ని, ఆయనే ట్రస్ట్ ద్వారా తెలుసుకున్నారు. ఆయనకైతే తిరుగులేదు. 25,000 నుంచి 35,000 మెజార్టీని నెగ్గుతారు. ఒక కుటుంబ పాలన నుంచి ఉదయగిరి నియోజకవర్గాన్ని కాపాడడానికి వచ్చిన దేవుడు Kakarla Suresh.
Udayagiri MLA Kakarla Suresh 20,000 మెజార్టీతో గెలుస్తాడు, ఇబ్బంది డౌటే లే, బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. ఆ వ్యక్తి మంచోడు, యూత్ యువజ నాయకుడు, అందరిలో కలిసిపోతుండు, చిన్న పెద్ద లేదు, అందరూ ఏకంగా చేస్తుండు. అందువల్ల మనకి నాయకుడు అనేది అట్లా అలాగే ఉండాలా. కొంతమంది నాయకులు ఇప్పుడు ఉండు, రాజగోపాల్ ఉండు, వాళ్ళంతా జనాల్లో కలిసే రకాలు కాదు. వీళ్ళు మొదటి నుంచి చేసిన ఇన్ని 5 15 సంవత్సరాల నుంచి ఉన్నారు మేకపాటి వాళ్ళు. ఇప్పటికి ఏ ఊరికి ఒక పని చేసిన వాళ్ళు కాదు, వాళ్ళు ఏదో చేతులు కడుపుకుని వెళ్ళిపోయిన వాళ్ళే. అందువల్ల Kakarla Suresh 20,000 మెజార్టీతో గెలుస్తాడు కంపల్సరీ.
ఇప్పుడు రైతాంగం ఎక్కువ ఉన్నారు, రైతాంగానికి ఇక్కడ సమస్యలు ఏంటంటారు?
రైతాంగం నీరు, సాగునీరు లేదు. ఏదో తెలుగుగంగ ప్రాజెక్ట్ అనేవారు, ఆ తెలుగుగంగ ప్రాజెక్టు వర్క్ చేసినారు కానీ దానికి నామరూపాలు ఏమి లేవు. దాన్ని అభివృద్ధి తేవాలంటే Kakarla Suresh తెస్తాడు గ్యారెంటీగా, చేస్తాడు కూడా. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే గ్యారెంటీగా చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కలిసి ఈ తడ ఉదయగిరిని డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. అది ఇంపార్టెంట్, అది జరుగుద్ది. TDP గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాను.